ప్రచ్ఛన్న యుద్ధకాలపు దిగ్గజం మళ్లీ రెక్కలు విప్పింది. దాని నీడ జపాడ్ 2025 సైనిక విన్యాసాలపై పడుతోంది. ఇదే రష్యా యొక్క తెల్ల హంస, ప్రపంచం భయపడే Tu-160 బాంబర్. ప్రపంచంలోనే అతిపెద్ద ఈ సూపర్ సోనిక్ బాంబర్ కేవలం ఒక విమానం కాదు, ఇది ఒక ఎగిరే కోట. 45,000 కిలోల అణ్వాయుధాలను మోస్తూ ధ్వని కంటే రెట్టింపు వేగంతో ప్రయాణించగలదు. అంటే శత్రువు కంటపడకముందే వారి వినాశనాన్ని ఖాయం చేయగల ఆయుధం. ఒక్కసారి ఇంధనం నింపితే భూమి చుట్టుకొలతలో నాలుగో వంతు దూరం ఆగకుండా ప్రయాణిస్తుంది. అందుకే సరిహద్దులు దాటకుండానే వేలాది కిలోమీటర్ల దూరం నుండే శత్రుదేశాలను నాశనం చేయగల సత్తా రష్యాకు ఉంది. భారతదేశం వంటి దేశాలు పాల్గొంటున్న ఈ విన్యాసాలలో ఈ దిగ్గజాన్ని ప్రదర్శించడం రష్యా ఇచ్చే ఒక స్పష్టమైన సందేశం. మా అణుశక్తిని తక్కువ అంచనా వెయ్యవద్దు. ఇదే ఆ సందేశం. ఇది పాత ఆయుధమే అయినా ఆధునిక సాంకేతికతతో మరింత ప్రమాదకరంగా మారింది. జపాడ్ విన్యాసాలలో ఈ తెల్ల హంస యొక్క ప్రతి కదలికను ప్రపంచం నేడు ఆందోళనతో గమనిస్తోంది.